contract lecturers ని regularization చేస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ contract lecturers జేఏసీ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. contract lecturers జేఏసీ రాష్ట్ర కో చైర్మన్ కల్లూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నగరంలోని గాంధీబొమ్మ సెంటర్లో ఉన్న మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. కాంట్రాక్టు లెక్చరర్స్ అందరూ thank you CM sir అంటూ ఫ్లెక్సీలు చేతపట్టి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం కల్లూరి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. జగనన్న ఇచ్చిన మాటని తప్పకుండా contract lecturers ని regularization చేయడం గొప్ప విషయమని కొనియాడారు. మేమంతా జగనన్నకి జీవితాంతం రుణపడి ఉంటామని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో లలితారెడ్డి, యారమాల సుదర్శనరావు, విజయకుమారి, సుధారాణి, శ్రీనివాసులు, శాంతి స్వరూప తదితరులు పాల్గొన్నారు.
జూన్ 2, 2014 ముందు నాటికి పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తామని ముఖ్యమంత్రి వర్యులు ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక బ్రేకింగ్ న్యూస్ టైపులో వచ్చేసింది. దీని గురించి మేము ఒక గత 2 నెలల నుంచి జగనన్న గారిని ఎక్కడ కలిస్తే అక్కడ మా గోడుని వెళ్ళబుచ్చుకుంటూ, జగనన్న మీరు తీసుకున్న 5 సంవత్సరాల కటాఫ్ ఏదైతే ఉందో ప్రభుత్వ కళాశాలల్లో పనిచేసే జూనియర్, ఇంటర్, డిగ్రీ మరియు ఇతర శాఖల్లో దాదాపు 4000 మంది ఆ నిర్ణయానికి దూరం అయిపోయి regularization కాలేకపోతున్నారన్న మీరు సహృదయంతో మా కుటుంబాల పట్ల జాలితోటి మానవత్వంతో మాకు న్యాయం చేయండి అని ఒకే ఒక్క మాటతోటి మేము ఎటువంటి ఉద్యమాలు కానీ ఎటువంటి పోరాటాలు కానీ చేయకుండా మా యందు మా కుటుంబాలను మానవత్వంతో చూసి ఈరోజు ఎవరైతే 5 సంవత్సరాల నిబంధన వల్ల ఇబ్బంది పడుతున్నారో వారందరినీ regularization పరిధిలో తీసుకొచ్చినందుకు మా 4000 కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరి పక్షాన మేము చేతులెత్తి దండం పెడుతున్నాం సార్.
మా డేవిడ్ అన్నాడు.
నిజంగా ఈరోజు స్వతంత్ర దినోత్సవం నిన్న ఏదైతే మీరు సైన్ చేశారో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ నిబంధన లేకుండా రెగ్యులర్ చేస్తామన్నారో మా అందరి పాలిట దేవుడి పక్కన మా ఇంట్లో జగనన్న ఫోటోని ఈ రోజు పెట్టుకొని పూజించే దానికోసం ఒక మంచి రోజుని మీరు మాకు ఇచ్చారు.
నజీర్ బాయ్కి 3 నిమిషాలు చాలు.
మీరిచ్చిన అవకాశాన్ని మేము ఎప్పుడు కూడా మర్చిపోము జగనన్న. మీరు కానీ నాన్నగారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, సారీ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ మా కాంట్రాక్ట్ ఉద్యోగుల పట్ల ఎంతో మానవత్వంతో మీరు regularization మీరు మాత్రమే కంప్లీట్ చేశారు. మాట ఇచ్చారు, మడమ తిప్పకుండా నెరవేర్చారు. మా కుటుంబాలు ఎప్పుడు మీకు పాదాభివందనం చేసుకుంటూ జీవితాంతం మీకు రుణపడి ఉంటాం సార్. మీరు ఏదైతే అన్నారో అదే మేనిఫెస్టోలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ వీలైనంత ఎక్కువ మంది రెగ్యులర్ చేస్తా అన్నారు. ఈరోజు ఆ కళని నిజం చేసి మా కుటుంబాల్లో వెలుగు నింపారు జగనన్న. మేము కానీ మా బిడ్డలు కానీ అందరం కూడా మీరు ఎలా చెప్తే అలాగ క్రమశిక్షణతో పాఠాలు చెప్పుకొని జీవితాంతం మీకు రుణపడి మీకు సేవ చేసేదానికి ఈరోజు మేము సిద్ధంగా ఉన్నా తెలియజేస్తున్నా. జై జగన్, జై జగన్.